దూర్వోపాఖ్యానం అనేది కూడా ఉన్నది. ఇక్కడ సమయానుసారంగా దాని కథా సారాంశం మాత్రం తెలుసుకుందాము. ఒకానొక సందర్భంలో దూర్వాంకురముల యొక్క ఒక చక్కటి మధుసూదనుడైన బ్రాహ్మణుడు ఒకానొక రాజుగారి దగ్గరికి వచ్చి చక్కగా ఆయన ఆ రాజుగారు ఆయన భార్య ఇద్దరు కూడా మంచి ధర్మపరాయణులుగా ఉంటూ వాళ్ళు చక్కగా పురాణ శ్రవణం చేయిస్తున్న సమయంలో ఈ రాజుగారికి చక్కటి మనసు ఉన్నవాడు కూడా ఎందుకో ఉన్నట్టుండి ఒక మధుసూదనుడనే బ్రాహ్మణుడు వచ్చినప్పుడు అతని గురించి చెప్తూ వస్త్రాలు ఉన్నా లేనివాడిలాగా ఉన్నాడు. అంటే ఏంటంటే చినిగిపోయిన వస్త్రాలు ధరించినటువంటి అతి పేద బ్రాహ్మణుడు ఆయన దగ్గర రాజుగారి దగ్గరికి వచ్చేసరికి ఆ రాజుగారు అప్పటిదాకా చక్కటి బ్రాహ్మణ భక్తి అంతా ఉన్నవాడు కూడా ఎందుకో వికటంగా నవ్వేసరికి ఆ బ్రాహ్మణుడి కోపం వచ్చి, నువ్వు ఏదైతే బలంని చూసుకొని ధనబలాన్ని చూసుకొని నువ్వు ఇట్లా పరిహసించావు కాబట్టి నువ్వు బలంతోనే పనిచేసేటటువంటి ఒక ఎద్దులాగా పుట్టాలి, అంటే నాగలి దున్నేటటువంటి ఎద్దులాగా నువ్వు పుడతావు అని చెప్పి శాపం ఇవ్వటము. ఆ సమయంలో ఇంకా ఆ భార్యకి కోపం వచ్చి మా భర్తనే నువ్వు ఇట్లా శపిస్తావా, అట్లయితే నువ్వు గాడిదగా పుడతావు అని చెప్పి ఆ బ్రాహ్మణుని శపించడము. అలా నువ్వు నన్ను శపించావు కాబట్టి నువ్వు కూడా ఇంకొక అత్యంత నీచమైన జన్మను పొందుతావని చెప్పి ఆ రాజుగారి భార్య నేను శపించడం. ఆ క్షణంలో క్షణికావేశంలో అందరూ కూడా పరస్పరం శాపాలు పొందేసి వెంటనే వారు వారి దేహాల్ని కోల్పోయి వాళ్ళు రకరకాల ఆ జన్మలను పొందేసి ఉంటూ ఉండగా ఈ ఎద్దు రూపంలో, అంటే ఇంతకుముందు ఏదైతే ధనబలాన్ని చూసుకొని అన్నాడో ఆ ధనబలం కాస్త ఇప్పుడు శాపం వల్ల ఏమైందంటే శరీర బలాన్ని వాడే జన్మ పొందాల్సి వచ్చిందనమాట. వచ్చి ఇంకా ఆ నాగలిని దున్నుతూ ఆ రకంగా అతను చేస్తూ ఉన్నాడు. ఇతను గర్దభంగా పుడుతూ అంటే గాడిదలాగా పుట్టి చాలా బరువులు మోస్తూ ఈ రకంగా ఇతను చేస్తున్నాడు. ఆ రాజుగారి భార్య కూడా ఇంకొక నీచమైనటువంటి స్త్రీ జన్మ ఎత్తి ఆమె చాలా కష్టాలు పడుతూ తినడానికి తిండి లేకుండా ఈ రకంగా వాళ్ళు సంచరిస్తూ ఉండగా ఒకానొక సందర్భంలో వర్షం పడుతూ ఉండగా ఆమెను ఎవరు కూడా ఎవరికి ఆహారం ఇవ్వకుండా ఆమెకి రాకుండా అటు ఇటు తరిమేస్తూ ఉండగా చలి కాచుకోవటం కోసము ఆమె అక్కడ ఇక్కడున్న గడ్డంతా పోగు చేసి ఆ గడ్డిని తీసుకొచ్చి ఒక గణేషుని ఇంకా అందరూ తరిమేస్తుండేసరికి ఇంకెక్కడా లేక దగ్గరలో ఉన్న గణేష దేవాలయంలోకి వెళ్ళింది. ఈ ఎద్దు కూడా అదే సమయంలో అక్కడ గణేష ఆలయానికి రావటము, ఇంకో రకంగా యజమాని నుంచి తప్పించుకొని ఆ గాడిద కూడా గణేశాలయానికి రావటము, ఈమె చలి కాచుకుంటూ తెలియకుండానే దూర్వాంకురాలన్నీ దాంట్లో వేస్తూ ఉండటం, ఇలా చేస్తూ ఉండగా ఆ వర్ష సమయంలో మంచి గాలి వీచి ఈ దూర్వాంకురం అంటే గరిక వెళ్ళి వినాయక మూర్తి మీద పడటము, అదే సమయంలో ఈ కాస్త గడ్డిలాగా కనిపించేసరికి ఆ ఎద్దు గాడిద కూడా తినటం కోసం దాని దగ్గర ఆకలితో ఉండి వచ్చేసి అవి పరస్పరం కొట్టుకొని ఆ కొట్టుకున్న సందర్భంలో వాటి ముఖం మించి ఆ గరిక వెళ్ళి వినాయకుడి మీద పడటము ఇలా జరిగింది. జరిగిన తర్వాత వాడికి ఆ దూర్వాంకురాలతో పూజ చేసినటువంటి మహిమ వలన వాళ్ళకి కొంత పాపం ప్రాయశ్చిత్తం అయిపోయింది. ఎప్పుడు జనాలు మేలుకొని ఇదేంటి ఇక్కడ ఎద్దు గాడిద ఇవన్నీ దేవాలయంలోకి వచ్చేసి నానా బీభత్సం సృష్టిస్తున్నాయని చెప్పేసి అక్కడ ప్రధాన ద్వారం వేసేసి ఉంది. ఆ విషయం తెలియక కర్రలు తీసుకుని వెంటబడ్డారట. వెంటబడేసరికి ఈమె ఎవరైతే నిప్పు కాచుకోవడం కోసం పెట్టిందో ఈమె వాళ్ళందరూ కూడా భయం కొద్దీ ప్రదక్షిణగా దేవాలయంకి పరిగెత్తారట. పరిగెత్తేసరికి వాళ్ళకి ఆ దూర్వాంకుర పూజా విశేషం చేత అది గణేశునికి చేసేసరికి వాళ్ళ శాపాలన్నీ కూడా పోయి ఆ సమయం నుంచి దూర్వాంకురం అప్పుడు గణేశుడు ప్రసన్నుడయ్యి దూర్వాంకురముల చేతనే నాకు ఏదైనా సరే రాక్షస సంహారం చేయాలన్నా నాకు శక్తి కావాలి అంటే నాకు దూర్వాంకురాల ద్వారానే వస్తుంది కాబట్టి ఎవరైతే నాకు దూర్వాంకురాలతో పూజ చేస్తారో వారికి నేను సర్వదా ప్రసన్నుడవుతాను అని చెప్పి అప్పుడు వరం ఇవ్వటం వల్లనే ఈ దూర్వా మాహాత్మ్యం అనేది కూడా లోకంలో ప్రసిద్ధంగా ఉంది. అందుకని చాలా అదే అక్కడ మధ్యలో ఒకసారి అడుగుతుంది, తృణై కోవా తుష్యతి అని చెప్పి మధ్యలో అడుగుతారు. దూర్వా అంటే ఒకానొక గడ్డి, గడ్డి వల్ల ఎవరయ్యా తృప్తి చెందేది అని అంటే ఆయన ఎవరో కాదు వినాయకుడే చక్కగా తృప్తి అంటే ఖర్చు లేకుండా సులభంగా దొరికేటటువంటి వస్తువుతో కూడా భగవంతుడు శ్రద్ధాభక్తులు కనుక ఉన్నట్లయితే మనకి ప్రసన్నుడవుతాడు అని చెప్పడం కోసం ఈ దూర్వా మాహాత్మ్యం అనేది ఉన్నది. సమయానుసారంగా మనం దాన్ని సంక్షేపంగా దాని సారాంశం తెలుసుకున్నాము. ఇంతవరకు ఈ చెప్పినటువంటి ఈ ప్రవచనాన్ని ఒక కుసుమ స్వరూపంగా భావించి జగద్గురువుల పాదచరణముల యందు సమర్పిస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి కార్యక్రమ నిర్వాహకులు ధర్మాధికారి కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, శ్రద్ధగా విన్న మీ అందరికీ కూడా నా నమస్సుమాంజలిని తెలియజేసుకుంటూ ఇంతటితో నా ప్రవచనాన్ని ముగిస్తున్నాను. నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
తిరువూరు నుంచి వచ్చిన శాలువలు అవి అందరికీ మనం అని చెప్పి.
ఇది కాదు. ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయం చేసిన మీ అందరికీ మరొకసారి వారి తరఫున, పీఠం తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ 75 రోజులు కూడా ఒక విశేషం ఏంటంటే ప్రతి నిత్యం భారతీ తీర్థుల యొక్క ఆ విశేషాన్ని మనం తెలియజేసుకుంటూ మాట్లాడు. అప్పుడు ఇందాకే మాట్లాడుకుంటూ మాట్లాడు. భయం పోయింది, భయం పోయింది అంత.